రెండో దశ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రంగం సిద్ధమైంది. 193 మండలాల్లోని 3911 గ్రామ పంచాయతీ సర్పంచులు, 29,917 వార్డు సభ్యుల పదవులకు ఆదివారం ఎన్నికలు ఈరోజు జరుగుతున్నాయి. ఇక 12,782 మంది సర్పంచ్ పదవులకు, 71,071 మంది వార్డు సభ్యస్థానాలకు బరిలో నిలిచి తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇక తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికలు అయితే ప్రారంభమయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ లైవ్లో అందిస్తారు. నవీన్, రెండో విడత పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి? భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పరిస్థితి ఏంటి?
రెండో విడత పోలింగ్ అయితే కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైనట్లుగా కూడా చూడవచ్చు. 7 మండలాల్లో కూడా ఈ యొక్క పోలింగ్ అంటే ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే జరగనున్నట్లుగా కూడా చూడవచ్చు. మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే 156 పంచాయతీలు 1392 వార్డులు ఉండగా దీంట్లో 16 పంచాయతీలు 248 వార్డులు ఇప్పటికే ఏకగ్రీవం అయినట్లుగా కూడా చూడవచ్చు. ఈ నేపథ్యంలో 138 పంచాయతీలకు 1123 అంటే వార్డులకు సంబంధించి ఇప్పుడైతే ఎన్నిక జరగనున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి జిల్లా అధికారులు అదేవిధంగా అంటే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినట్లుగా కూడా చూడవచ్చు. అంటే అదేవిధంగా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కూడా చాలా అప్రమత్తంగా ఈ యొక్క ఎన్నికలు నిర్వహిస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి మొత్తం 4019 మంది అంటే సిబ్బందిని అయితే వీళ్ళు అలాట్ చేసినట్లుగా కూడా చూడవచ్చు. దీంట్లో 187 మంది ఆర్ఓలు, 1671 మంది పిఓలు, 2031 మంది ఏపీఓలు, అదేవిధంగా 61 మంది రూట్ ఆఫీసర్లు, 27 మంది జోనల్ ఆఫీసర్లు, 23 మంది ఫస్ట్ టీమ్స్, అదేవిధంగా 19 మంది ఎస్ఎస్సి టీంలను కూడా దీనికి అలాట్ చేసినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఏదైతే ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా కూడా ఏజెన్సీ గ్రామాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఏజెన్సీ గ్రామాలకు సంబంధించి కొన్ని చోట్ల ఈ యొక్క అంటే అన్ని చోట్ల కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇటు అశ్వారావుపేట నియోజకవర్గం కావచ్చు, కొత్తగూడ నియోజకవర్గం, అదేవిధంగా ఇల్లందు నియోజకవర్గం, ఈ విధంగా అంటే ఈ నియోజకవర్గాలకు సంబంధించి అనేకమైనటువంటి అంటే ప్రాంతాలలో కూడా ఎన్నికలు జరగడంతో అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఈ యొక్క ఎన్నికలను అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి 156 పంచాయతీలు ఉండగా పాల్వంచ పాండురంగాపురంలో ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు. అదేవిధంగా మనం చూసుకుంటే ములకలపల్లి చాపరాలపైన కోర్టు కేసు కింద అక్కడ ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్నికలు అయితే నిర్వహించట్లేదు. దీంతో అక్కడ అంటే మొత్తం 154 పంచాయతీలకైతే ఇప్పుడు ఈ యొక్క రెండో విడతలు అయితే ఉన్నట్టుగా కూడా చూడొచ్చు. అయితే దీనిలో చూసుకుంటే మనం అశ్వారావుపేట, అన్నపరెడ్డిపల్లి, దమ్మపేట, చండ్రుగొండ, ములకలపల్లి, చుంచుపల్లి, పాల్వంచ మండలాల్లో అయితే ఈ రోజు ఎన్నికలు నిర్వహిస్తున్నట్లుగా కూడా చూడొచ్చు. మొత్తం అయితే దీనికి సంబంధించి ఈ యొక్క ఎన్నికలకు మొత్తానికి సంబంధించి 4,50,000 బ్యాలెట్ పేపర్లు అయితే వీళ్ళు సిద్ధం చేసినట్లుగా మనం చూడొచ్చు. అయితే 1420 బ్యాలెట్ బాక్సులను 1392 పోలింగ్ స్టేషన్లను అయితే అధికారుల యొక్క ఎన్నికలకు సంబంధించి మొత్తం అలాట్ చేసినట్లుగా కూడా చూడొచ్చు. వీటికి సంబంధించి మొత్తం ఇప్పటికే ఎన్నికలు అంటే కొద్దిసేపటి క్రితమే యొక్క పోలింగ్ అయితే ప్రారంభమైనట్లుగా కూడా చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి మొత్తం కూడా లక్ష అంటే 2 లక్షలకు పైగా కూడా ఈ యొక్క ఓటర్లు అయితే ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఓట్లని ఈ యొక్క ఎన్నికల ద్వారా అంటే ఉపయోగించుకునేందుకైతే సిద్ధమవుతున్నట్టుగా కూడా చూడొచ్చు. అయితే చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఏజెన్సీ గ్రామాలలో అంటే ఇప్పుడిప్పుడే ఈ యొక్క పోలింగ్ సెంటర్లకైతే ఈ యొక్క ఓటర్లు వస్తున్నట్లుగా కూడా మనం చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి అంటే ఇటు జిల్లా అధికారులు జితేష్ పాటిల్ నిన్నటి అంటే ఏదైతే మొదటి విడత నుంచి కావచ్చు, ప్రతి అంటే రెండో విడతకు సంబంధించి కూడా ఎన్నికలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లను కూడా దగ్గరుండి సమీక్షించారు. అదేవిధంగా పోలీస్ శాఖకు సంబంధించి ఇటు అంటే ఎస్ఐలు, డిఎస్పీలు, ఎస్ఐలు, ఈఐలు, కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లకు సంబంధించి వీళ్ళు అక్కడ ఉన్నటువంటి వాటన్నిటిని కూడా చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. Chakri.
Right, thank you Naveen.